వీర్యం పలుచగా ఉంటే గర్భం వస్తుందా రాదా అనే సందేహం ఉంది కదా మీకు? అయితే వినండి. మగవారిలో కొంతమందికి వీర్యం పలుచగా ఉంటుంది, అంటే నీళ్లగా ఉంటుంది. అయితే గర్భం రావడానికి వీర్యం పలుచనా చిక్కనా అనే దాంతో సంబంధమే లేదు. గర్భం రావాలంటే వీర్యంలో వీర్యకణాలు తగినంత ఉండాలి. వీర్యం పలుచగా ఉన్నా చిక్కగా ఉన్నా వీర్యకణాలు ఒకటేలాగా ఉంటాయి. వీర్యం ఎలా ఉన్నప్పటికీ కొందరిలో వీర్యకణాలు ఉండవు. గర్భం రాకపోతే దానికి వీర్యకణాలు తగినంత లేకపోవడమే కారణం. అంతేగాని వీర్యం పలుచగా ఉండటం చిక్కగా ఉండటం అనేది కారణమే కాదు. మీరు భయపడాల్సిన పనే లేదు. మీకేమన్నా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.